గోపీచంద్ హీరోగా వచ్చిన జిల్ మూవీలో చోటా నాయక్ అనే విలన్ పాత్రతో మనల్ని ఎంతగానో అలరించిన విలన్ కబీర్ సింగ్ రీసెంట్గా ఓ గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నాడు. తనకు బాబు పుట్టిన సంగతి ఎంతో సంతోషంగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా అభిమానులకు తెలియజేశాడు. దీంతో ఈ విలన్కు అందరూ కంగ్రాచులేషన్స్ చెబుతున్నారు. ఇక కబీర్ సింగ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే కబీర్ తండ్రి ఓ రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగి. కబీర్ పుట్టింది పెరిగిందంతా హర్యానా ప్రాంతంలో. కబీర్ వచ్చింది ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి అయినప్పటికీ ఓ ప్రముఖ మోడల్ కావాలని కలలు కనేవాడు. అందుకోసం కబీర్ టీనేజ్ ఏజ్ నుంచే జిమ్కి వెళ్తూ బాడీ మెయింటెనెన్స్ మీద శ్రద్ధ పెట్టాడు. ఆ తర్వాత స్టేజ్ యాక్టింగ్ నేర్చుకుని అటు బాలీవుడ్ ఫిల్మ్స్కు ఇటు టాలీవుడ్ ఫిల్మ్స్కు ఆడిషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. అయితే ఇతను పేరుకు నార్త్ నటుడే అయినప్పటికీ ఇతనికి తెలుగులోనే మొదటి అవకాశం వచ్చింది. జిల్ చిత్ర దర్శకుడు ఇతన్ని చోటా నాయక్ అనే పాత్రకు ఎంపిక చేసి విలన్ రోల్ ఆఫర్ చేయడం జరిగింది. ఆ మూవీ హిట్ టాక్ తెచ్చుకోవడంతో ఆ తర్వాత కిక్కు 2లోను తమిళ మూవీ వేదాలంలోనూ ఒకేసారి ఆఫర్స్ వచ్చాయి. ఆ రెండు సినిమాల్లోనూ కబీర్ నటనకు మంచి మార్కులు పడడంతో కబీర్ సౌత్ ఇండస్ట్రీలోనే బిజీ విలన్గా మారిపోయాడు. కబీర్కి తెలుగులో సాయిధరమ్ తేజ్ నటించిన సుప్రీం చిత్రానికి గాను, అలాగే తమిళంలో హీరో విశాల్ నటించిన యాక్షన్ చిత్రానికి గాను మంచి ప్రశంసలు దక్కాయి. తమిళ యాక్షన్ మూవీలో అయితే కబీర్ డ్యూయల్ రోల్లో కూడా అద్భుతంగా నటించడం జరిగింది. ఇక కబీర్ సింగ్ మ్యారేజ్ డీటెయిల్స్ విషయానికి వస్తే కబీర్ సీమా అనే అమ్మాయిని 2023లో ప్రేమ వివాహం చేసుకున్నాడు. కబీర్కి దేవుళ్ళ మీద చాలా నమ్మకం ఉందంట. అలాగే తాను ఏ ప్రాంతం షూటింగ్కి వెళ్ళినా ఆ ప్రాంతంలో ఉన్న ఫేమస్ శివాలయం అడ్రస్ కనుక్కుని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటాడంట. ఇక రీసెంట్గా కబీర్ నటించిన మలయాళం చిత్రం మార్కో అయితే మంచి టాక్తో దూసుకుపోతుంది. దీంతో ఈ నటుడు ఇదంతా తన బిడ్డ అదృష్టమే అని భావిస్తూ కబీర్ మురిసిపోతున్నాడు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.